చూడు సుందరం, నేను చెప్పిన అడ్రస్కి సామాన్లన్నీ తీసుకెళ్లి భద్రంగా దింపేయి.
అలాగేనండి. అయ్యగారు చెప్పిన అడ్రస్లోనే దించు, అంతేగాని మీ ఇంట్లో దింపేసుకోకు.
అయ్యో మీరు ఊరుకోండి నాన్న, అతను ఆఫీస్లోనే పనిచేస్తున్నవాడు, బాగా నమ్మకమైన వాడు. నాన్న మీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను. కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా మీ పాత పద్ధతులు మార్చుకోండి, చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు పెట్టకండి. మూడు నెలలకు ఒకసారి ఇలా ఇల్లు మార్చడం నా వల్ల కాదు. కాస్త ప్రశాంతంగా బతకాలనుకుంటున్నాను. ఇది రిక్వెస్ట్ అనుకుంటే రిక్వెస్ట్, అడ్వైజ్ అనుకుంటే అడ్వైజ్, వార్నింగ్ అనుకుంటే వార్నింగ్.
చూడు బాబు, ఈ ఇంటి వాళ్ళు నన్ను నా క్యారెక్టర్ని సరిగా అర్థం చేసుకోలేదు. అందుకే మన ఇల్లు ఖాళీ చేయమని గొడవ పెట్టారు. కొత్త ఇంట్లో నువ్వు ఒక కొత్త తండ్రిని చూస్తావురా. నువ్వు ఒక గీతకి, నేనది దాటితే నువ్వు అడుగు, సరేనా? కారెక్కు. ఎక్కరా, నేనున్నా, ఎక్కు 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 ఎక్కు.
ముందు ఖాళీ ఉంది కదా నాన్న, అక్కడ కూర్చోండి.
ఉందిరా, కానీ నీ డ్రైవర్ పక్కనే కూర్చుంటే డ్రైవర్ని ఏదో ప్రశ్న వేస్తాను, అది నీకు నచ్చదు, నాకు నీకు గొడవ అవుతుంది. ఎందుకు ఇదంతా చెప్పు.
సరే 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 సరే, నేనే ముందు కూర్చుంటా, నేనే ముందు కూర్చుంటా.
ఆ నీ పేరేంటయ్యా?
ధర్మరాజు అండి.
పెళ్ళయిందా?
ముగ్గురు పిల్లలు ఉన్నారండి.
పిల్లలున్నారు సరే, పెళ్ళయిందా?
ఏమండి?
పెళ్ళాం పిల్లల్ని బాగా చూసుకుంటున్నావా, లేక వాళ్ళనే పణంగా పెట్టి జూదం ఆడుతున్నావా?
అదేంటండి?
పేరు ధర్మరాజు కదా, అందుకే అడిగాను. మహాభారతంలో
నువ్వు స్టార్ట్ చేయవయ్యా బాబు. నాన్న ఇలా రండి, ఇలా రండి. చూసారా ఎంత పెద్ద బెడ్రూము, మీకోసమే. ఇక్కడ కూర్చుని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, మిమ్మల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. పైన ఫ్యాన్ ఉంది, దాని కిందనే బెడ్ వేయిస్తాను. అక్కడి నుంచి చక్కగా కనబడేట్టు ఆ మూల టీవీ, కలర్ టీవీ మీకోసమే అక్కడ పెట్టి చేస్తాను. ఇక పత్రికలు అంటారా, దినపత్రిక, వారపత్రిక, పక్షపత్రిక, నెలపత్రిక, త్రైమాస పత్రిక, లగ్న పత్రిక, ఒకటేంటి అన్ని పత్రికలు డైరెక్ట్ గా మీ రూమ్కే వచ్చేస్తాయి. ఇక భోజనం అంటారా, పంచభక్ష పరమాన్నాలు వెండి పళ్ళెంలో పెట్టుకుని మీ కోడలు డైరెక్ట్ గా మీ రూమ్కే తీసుకొస్తుంది. ఆవలించారా? సంతోషం. నా ప్రార్థనలో ఒకటే, మీరు ఈ రూమ్ విడిచి బయటికి రాకండి, చుట్టుపక్కల వాళ్ళ గొడవల్లో వేలు పెట్టకండి.
బాబు, ఈ ఇంట్లో నువ్వు ఒక సరికొత్త తండ్రిని చూస్తావు.
అమ్మయ్యా, ఆ మాట అన్నారు, చాలా సంతోషం. నాకు ఆఫీసులో ఆడిటింగ్ పని ఉంది, మరి నేను వెళ్తానా?
వెళ్ళు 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 వెళ్ళు.
వెనక బండిలో సామాన్లు వస్తున్నాయి, కల్పంతో పాటు మీరు కూడా ఉండి ఆ సామాన్లు తిప్పి లోపల పెట్టేసాను చాలు. That's all.
ఇది నాకు చెప్పాలా? నాకు తెలీదా?
మీకు తెలుసు కదా, తెలుసు. మరి నేను వెళ్తానా?
వెళ్ళరా, నేనున్నాగా.
అదే నా భయం వల్ల మీ గురించే. ఏడు కొండలవాడా,
పిలిచావా?
మిమ్మల్ని కాదు నాన్న, దేవుణ్ణి.
వాడు రాడు, నేనే వాడి ఏజెంట్. సరే వెళ్ళు వెళ్ళు.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో ఊళ్ళల్లో, ఎన్నో వీధుల్లో, ఎన్నో ఇళ్లల్లో ఆడవాళ్లు హింసించబడుతున్నారు. ఇక్ష్వాకుల కాలం నుంచి నేటి వరకు ఆడదానికి అగ్నిప్రవేశాలు తప్పడం లేదు. పురుషులు స్త్రీలని బానిసలుగా చూస్తున్నారు, వేధిస్తున్నారు, బాధిస్తున్నారు. మహిళలపై మగాళ్లు చేసే అరాచకత్వం అంతం చేయడానికే నేను మహిళా పత్రికలో రిపోర్టర్గా చేరాను. ఒక్కొక్క ఇంట్లోనూ ఒక్కొక్క మగవాడు ఆడదాన్ని పురుగు కంటే హీనంగా చూస్తున్నాడు, ఆడదాన్ని రక్తం పీలుస్తున్నాడు, చిత్రహింసలు పెడుతున్నాడు. అలా హింసించబడే స్త్రీ జాతి దాస్య విముక్తికే నేను మహిళా పత్రికలో రిపోర్టర్గా చేరాను.
సుధా, ఆఫీస్కి టైం అయింది, టిఫిన్ రెడీయా?
ఏమండి, నేను సాయంత్రం మీటింగ్ తయారవుతున్నాను కదా. ఈ దేశంలో ఎందరెందరో ఆడవాళ్లు గొప్ప గొప్ప పదవుల్లో ఉన్నారు. మీ భార్యను మీరు మరో వంటింటి కుందేళ్ళు చేయాలని చూస్తున్నారు. మీ అమ్మ ఉట్టినే ఉందిగా, టిఫిన్ ఆవిడ పెట్టొచ్చుగా.
దాన్ని ఎందుకు బాబు ఇబ్బంది పెడతావు? నీకు టిఫిన్ నేను పెడతానురా.
మావయ్య, వేడిలు రెడీయా?
ఎప్పుడు రెడీ అమ్మా.
నీకు ఇక్కడేం పని తాత?
ఈ ఇంట్లో నాకు చాలా పని ఉండేలా ఉందిరా మనవడా.
అమ్మ నిన్ను పిలుస్తోంది, రా.
సరేపా.
మావయ్య గారు, హోటల్కి వెళ్ళి పిల్లలకి టిఫిన్ తెస్తారా?
అలాగేనమ్మా.
అటెక్కడికండి, వీధి గుమ్మం ఇటువైపు.
అమ్మా, ఈ ఇంట్లోకి వచ్చి చాలాసేపు అయింది, కానీ పెరడు ఎలా ఉందో చూడనే లేదు. దానికి కలిపేగా మనం అద్దె ఇచ్చేది. అందుకే పెరటి గుమ్మాన్ని వెళ్ళి వీధి గుమ్మాన్నే హోటల్కి వెళ్ళిపోతా.
ఓయ్, నీకు బుద్ధుందా? అసలు నువ్వు మనిషివేనా? తినేది అన్నమా గడ్డ? అసలు నా మాటలేవి నీ మట్టి బుర్రలో కెకవా? మంచి గొడ్డుకో దెబ్బ, మంచి మనిషికో మాట అన్నారు. మనిషి అన్న తర్వాత మాట మీద నిలబడాలి. ఊసరవల్లి రంగులు మార్చినట్టు మాటలు మార్చకూడదు. నేను ఆంబోతులా అరుస్తుంటే నోరు తెరవకుండా గుళ్ళో లింగంలా కూర్చుంటావే? ఆ మిటకరింపు చూడు, గుడ్ల గోబలాగా.
ఆ రండి రండి. ఏం మావయ్య గారు బాగున్నారా?
ఉన్నాను.
అత్తయ్య గారు ఎలా ఉన్నారు?
ఉంది.
ఏమిటి విషయం?
రేపటి నుంచి ఆషాఢ మాసం. రేపటి నుంచి ఆషాఢ మాసం కదా, అమ్మాయిని ఇంటికి తీసుకెళ్దామని.
మా అమ్మ ఏం చెప్పినా సరే నాకు ఓకే. ఉమా, ఆఫీస్ టైం అయింది, టవల్ ఇవ్వు. మావయ్య గారు, నేను స్నానం చేసి వస్తాను.
బాత్రూమ్ కింద కదా, కష్టంగా ఉంటుందేమో. మీకు కూడా కష్టంగానే ఉంటుంది.
ఏమిటయ్యా, నేను కాదంటుంటే మళ్ళీ వాణ్ణి అడుగుతావే? నన్ను కాదని నా కొడుకు ఏ పనైనా చేస్తాడా?
అది కాదమ్మా, ఆషాఢంలో అత్తాకోడళ్ళు గడప దాటితే గండం అంటారు.
ఆ ఎప్పుడైతే నీ కూతురు ఈ గడపలో కాళ్ళు పెట్టిందో అప్పుడే నాకు గండం వచ్చింది. వెళ్ళవయ్యా గుడ్ల గుబ, వెళ్ళ.
తాత, నిన్ను టిఫిన్ పట్టుకురమ్మంటే ఇక్కడేం చేస్తున్నావు?
అది ఈ ఇంట్లో ఎన్ని కిటికీలు ఉన్నాయా అని చూస్తున్నారా?
చాలా ముఖ్యం, తొందరగా వెళ్ళి టిఫిన్ పట్టుకురా.
అంత నీ అబ్బ పోలికే, వేధ నరాధ అని.
వెళ్ళు. వెళ్ళమంటే?
నువ్వు వెళ్ళవాయ్.
మీ మేలు మర్చిపోలేం బాబుగారు. మీరు
నా పేరు రేడియో మావ. అదిగో ఆ కాలనీలోనే ఉంటున్నా. వీళ్ళిద్దరూ ఇంత ఫుల్గా పట్టేశారు, ఇంట్లో ఏమైనా గొడవలా?
ఏం లేదు బాబుగారు, రోజు ఇంతే.
తండ్రి కొడుకు కలిసి కమ్మరి పని చేస్తారని విన్నాను, కుమ్మరి పని చేస్తారని విన్నాను, కానీ కలిసి తాగుతారని ఎప్పుడూ విననే లేదు.
మొదట్లో మా ఆయన ఒక్కడే తాగేవాడు అయ్యగారు. తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడు. నేను నా కొడుకు ఎత్తుకోనేక చచ్చిపోయేవాళ్ళం అనుకోండి. ఆ బాధపడలేకే మీ అయితో కూడా వెళ్ళి తెరంగా ఉన్నప్పుడే తీసుకురారా అని పంపాను. వీడు పక్కనే గోకు నీకు ఇంటికి పోదామా, ఇక ఇంటికి పోదామా అని సతాయిస్తున్నాడని వాడు కొడుకు కూడా మప్పేశాడు అయ్యగారు.
మెచ్చుకోవాల్సిన తండ్రి. మరి భుక్తి ఎలా గడుస్తుంది?
కూలో నాలుగు చేసి నేనే నాలుగు రాళ్ళు సంపాదిస్తాను బాబుగారు. అందులోనే వాళ్ళ తిళ్ళు తాగుళ్ళూను.
ఈవేళ పనిలోకి వెళ్ళలేదా?
వెళ్ళాను బాబుగారు. నేను తింటే గాని ఈ పాపిట్టి తిందో, నా కోసమే కాసు కూర్చుంటది. అందుకే ఇప్పుడు వచ్చాను.
నీ కోడలా?
అవును బాబుగారు, నాతో పాటే ఇది సత్తుంది.
అత్తని ఎండుటాకుల్లా విదిలించే కోడల్ని చూశాను, అత్త ముందు ఎండుటాకులా వణికిపోయే కోడల్ని చూశాను. కానీ మొట్టమొదటిసారి పచ్చగా ఉన్న అత్తా కోడళ్ళని ఇప్పుడే చూస్తున్నాను.
కానీ వేరు ఎండిపోతుంది బాబాయ్ గారు.
ఏమిటి సుధా, ఇవాళ ప్రశ్నించి చాలా త్వరగా వచ్చేసినట్టున్నావు?
చూడండి, నేను మీ అమ్మగారికి అన్నం పెట్టడం లేదా, బట్టలు ఇవ్వడం లేదా, లేక అత్తగారు నా గౌరవం ఇవ్వడం లేదా?
ఎవరన్నారమ్మా ఆ మాట?
మీరు కింద పోర్షన్లోకి కొత్తగా అద్దెకొచ్చారే ఆయన దగ్గర.
కింద పోర్షన్లోకి ఎవరో అద్దెకొచ్చినట్టే నాకు తెలియదమ్మా.
నాన్సెన్స్, నేను అబద్ధం చెప్తున్నానా?
ఒకవేళ కిందింటి పోర్షన్ అయినా అబద్ధం చెప్పారేమో కనుక్కుందాం.
నాన్న, మన ఇంటి విషయం పక్కింటికి తీసుకెళ్ళవేందుకు నాన్న?
లేదు బాబు, ఒక చాకలాడి చెప్పిన మాట విని ఆ శ్రీరామచంద్రుడే సీతను అగ్ని ప్రవేశం చేయించాడు. ఇక్కడ చెప్పింది చాకలాడు కాదు, నా కోడలు. అంతకన్నా ముఖ్యం, నా కొడుకు మౌనంగా ఉండిపోయాడు. ఇంతకన్నా నాకు మరో దారి లేదు బాబు. మీ అమ్మని అగ్ని ప్రవేశం చేయించే తీరాలి.
నా మాట వినండి నాన్న. నాన్న
నమస్కారం అండి.
నమస్కారం. మీరు?
మేము మేడ మీద అద్దెకుంటున్నాం. ఇతని తండ్రిని నేను.
ఓహో,
ఇవాళ మహిళా పత్రికా ఆఫీస్కి వెళ్ళింది మీరేనా?
మీరనేది ఏదో నాకు అర్థం కావట్లేదు.
పోనీ మీ ఇంట్లోంచి మరెవరైనా వెళ్ళుండొచ్చా?
ఆ మహిళా పత్రికా ఆఫీసు ఎక్కడుంది?
కృష్ణానది ఒడ్డున.
ఏదన్నా గొడవ?
అవునండి.
ఉండండి, మీకు కావాల్సిన వ్యక్తిని ఇప్పుడే తీసుకొస్తాను.
దొరకున ఇటువంటి సేవ, ఇటువంటి సేవ సేవ.
శంకర్ శాస్త్రి గారు, మీరు మటుకు చాలా హుషారుగా ఉన్నారు. ఇవాళ ఏ పక్కకి వెళ్ళారు?
నువ్వు చెప్పినట్టే కృష్ణ ఒడ్డుకు వెళ్ళాను.
అనుకున్నాను. రండి.
ఎక్కడికి? కృష్ణ ఒడ్డుకా?
ఆహా, ఈ ఇంటికి మీ మొదటి బంధువులు వచ్చారు, మిమ్మల్ని పిలుచుకురమ్మంటున్నారు. రండి.
నమస్కారం సార్. సార్, ఇవాళ మీరు మహిళా పత్రికా ఆఫీస్కి వెళ్ళారా? అక్కడ నా కోడలతో మీరేదో మాట్లాడారట. మీరేం మాట్లాడారని అడగటానికి నేను రాలేదు. మీరు మాట్లాడింది ఏదైనా మీకుగా మీరు మాట్లాడారా, లేక నా భార్య మీ దగ్గరకు వచ్చి ఏమైనా మొరపెట్టుకుంటే అలా మాట్లాడారా? దయచేసి చెప్పండి సార్. ఇది ఇది నా మానానికి సంబంధించిన సమస్య అయినా కూడా నేనేం బాధపడను సార్. కానీ కానీ ఇది మా మా అన్నానికి సంబంధించిన సమస్య సార్, మా కడుపుకు సంబంధించిన సమస్య సార్.
ఎప్పుడైతే ఇది మీ కడుపుకు సంబంధించిన సమస్య అన్నారో అప్పుడు కూడా నేను నిజం చెప్పకపోతే నేను మనిషినే కాను. అందువల్ల నా కడుపుకు సమస్య వచ్చినా సరే, అసలు నీ భార్య ఎవరో కూడా నాకు తెలియదు. మీ కోడలి దగ్గర నేను మాట్లాడినవన్నీ నా సొంత అభిప్రాయాలు. ఈ సమాజంలో సొంత అభిప్రాయాలు చెప్పుకునే హక్కు కూడా లేదా? అది ఇంట్లో నా మాట్లాడాను, కృష్ణ ఒడ్డున మాట్లాడాను, ప్రకాశం బ్యారేజీ దగ్గర మాట్లాడాను, పబ్లిక్ ప్లేస్లో మాట్లాడాను.
విన్నావా బాబు, నీ భార్య గురించి మీ అమ్మ ఏమీ చెప్పలేదుట, తెలిసిందా?
నీకు తెలిసినంత మాత్రాన నాకేం ప్రయోజనం బాబు? తెలియవలసింది మీ ఆవిడికి. వెళ్ళి చెప్పు.
వస్తాను సార్.
మర్చిపోకుండా చెప్పు బాబు. మా బ్రతుకు నిలబెట్టారు సార్. మీరు దేవుడు సార్.
మరోసారి చెప్పండి.
మీరు దేవుడు సార్.
మీకు మాత్రమే అర్థమైంది.
మిమ్మల్ని చాలా శ్రమ పెట్టాను.
ఈ ఇంట్లో నన్నేగా శ్రమ పెట్టింది, మరెవ్వరిని కాదుగా.
వస్తానండి.
ధైర్యంగా వెళ్ళిరండి. మీ ఇంట్లో మరోసారి ఏదైనా సమస్య వస్తే పిలవండి.